హాయ్ అండి, నేను మీ హరిలతని. ఈరోజు నేను మీకు పెసరట్టుతో కర్రీ అనేది చేసి చూపిస్తున్నానండి. ఈ కర్రీ మనకి చేపలు ఈగురు చేసుకున్నప్పుడు ఏ ఫ్లేవర్ అయితే వస్తుందో అలాగే ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసర్లు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముందుగా పెసర్లని ఒక నైట్ అంతా నానబెట్టుకొని తర్వాత మరుసటి రోజు దాన్ని మనం బాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దాన్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తీసుకొని అందులోని ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు చిన్నగా వేసుకోవాలి, అలాగే పచ్చిమిరపకాయల ముక్కలు కూడా చిన్నగా వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి మీరు పచ్చిమిరపకాయలు అనేవి వేసుకోండి. ఉల్లిపాయలు అనేవి కొద్దిగా ఎక్కువగా వేసుకోండి. నేను మీడియం సైజ్ ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను కాబట్టి మీరు తీసుకునే క్వాంటిటీ బట్టి మీరు ఉల్లిపాయలు అనేవి వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ మనం బాగా కలుపుకోవాలండి. ఇలా ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ఈ అట్టుకి మనం కొద్దిగా ఆయిల్ అనేది ఎక్కువ వేసుకోవాలండి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని చూసారు కదా, మొత్తం అంతా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలండి ప్యాన్కి. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పెసరట్లో పిండి ఉంది కదా, ఈ పిండిని మనం మొత్తం అంతా కూడా కట్టులాగా వేసుకోవాలి. చాలా లావుగా వేసుకోవాలండి, మరీ లావుగా కాదు అలాగని పలచగా కాదండి. పలచగా అయితే అస్సలు ఉండకూడదు అనమాట. ఇలా లావుగా అయితే వేసుకోవాలి. చూసారు కదా, వేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి, మీడియం ఫ్లేమ్ కాదు, అలాగని హైలో కూడా పెట్టుకోకూడదు. చూసారు కదా, మనకి అట్టు అనేది మ్యాక్సిమం కిందన కాలిందండి. ఇప్పుడు దీన్ని మనం రివర్స్ చేసుకోవాలి. చాలా నెమ్మదిగా రివర్స్ చేసుకోండి, లేదని అంటే మనకి తూలిపోతుంది అనమాట. చూసారు కదా, రివర్స్ చేసుకున్న తర్వాత అటువైపు కూడా మనకి అట్టు అనేది బాగా కాలాలండి. పెసరట్టు రెండు వైపులు బాగా కాలిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని దీన్ని మనం పీసెస్గా అయితే ముందుగా మనం కట్ చేసుకోవాలండి. ముందుగా 4 పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మనం ఒక 5-6 పీసెస్గా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం కట్ చేసుకోవాలి. ముందుగా నేను మీకు 4 పీసెస్గా కట్ చేయడం చూపిస్తున్నాను. 4 ముక్కలుగా చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇంత దలసరిగా అయితే మనకి అట్టు అనేది ఉండాలండి.
లేదనండి ఇంకొంచెం లావుగా కూడా మనం వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని అట్టుని ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని అందులోని ఆయిల్ వేసుకొని అందులో ఒక మీడియం సైజు చిన్న చిన్న ఉల్లిపాయలు చాలా సన్నగా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలండి. మనం పచ్చిమిరపకాయలు ఆల్రెడీ అట్లో వేసుకున్నాం కాబట్టి ఇందులో కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో మనం ఒక 3 టమాటీ పళ్ళుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటీలు మనకి ఎంత వేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అనేది మనకి అంత బాగుంటుందండి. అప్పుడే మనం ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ కర్రీకి మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది అప్పటికప్పుడే మనం ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి టమాటీ పళ్ళు అనేవి కొద్దిగా మగ్గిని చూసారు కదా. ఈ ముక్కలు అనేవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇందులోని కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఒక నిమిషం ఇలాగ వేగిన తర్వాత ఇందులో సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని ఒక నిమిషం అయితే బాగా వేగనివ్వాలండి. ఒక నిమిషం అయితే మనకి కారం అనేది వేగింది కదండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది మనకి. చూసారు కదా, సపరేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అయితే నేను వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా అయితే కలపాలండి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మనకి వాటర్ అనేది బాగా మరగాలండి. ఒక 2-3 నిమిషాలైనా సరే మనకి వాటర్ బాగా మరగాలి. మినిమం ఒక 4 నిమిషాల పాటు అయితే మనం దీన్ని మరిగించాలండి. మధ్య మధ్యలో మూత తీసుకొని చూసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న పెసరట్టు ముక్కలు ఉన్నాయి కదా, ఈ పెసరట్టు ముక్కల్ని ఇందులో మనం వేసుకోవాలి. ఈ వాటర్ అనేది కొద్దిగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఈ పెసరట్టు ముక్కల్ని ఒక్కొక్క పీస్ కింద వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేడివేడిగా అన్నంలోనే ఇది వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. ఈ కర్రీ మీలో ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. మరి ఎక్కువసేపు గరిటె పెట్టకూడదు, మనకి ముక్కలు అనేవి విరిగిపోతాయి. కలుపుకున్న తర్వాత మూత అయితే పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు ఉంచుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన పెసరట్టు కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.